హాయ్, అందరికీ ప్రైజ్ లార్డ్. ఇదిగో ఈ కొత్త ఆ గ్రామం నుంచి ఈ గ్రామానికి వచ్చాము. ఇది పార్ట్ 2. ఈ గ్రామానికి రావడానికి చాలా కృతజ్ఞతలు, వచ్చినందుకు మీకు కూడా వందనాలు. ఈ గ్రామాని కోసం వెళుతున్న ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ గల దేవా, నీకే వందనాలు ప్రభా. గ్రామంలో ఉన్న ప్రతి దురాత్మ శక్తిని తొలగించండి ప్రభా. ఇంత దూరం నడిపించి వచ్చున్నావంటే ఏదో అద్భుతము చేయబోచున్నావు. ఎవరైతే కష్టంలో ఉన్న ఒక్క హృదయాన్ని బలపరచడానికి కోసమే మమ్మల్ని తీసుకువచ్చున్నామని నమ్ముచున్నాం ప్రభా. వాళ్ళకి అందే ఒక వాక్యము వెళ్ళండి ప్రభా. ఈ చిన్ని ప్రార్థన యేసు నామములో అడిగి వచ్చున్నాం తండ్రి, ఆమేన్. చాలా మంచిది. ఈ యొక్క పార్టీకి వచ్చినందుకు మీకే వందనాలు. చాలా చాలా thank you. ఎలా వెళ్ళాలి? చాలా చాలా కృతజ్ఞతలు. అయ్యో, ఇలాగ ఎంట్రీ లేదనుకుంటా. నెక్స్ట్ ఇలాగ వెళ్దాం. మంచిది, ప్రార్థన మందిరం అనుకుంటా ఇది, కానీ ఎవరు లేరు. వావ్, ఇది చర్చే సూపర్ కదా, మంచి చర్చి, మంచి మందిరము. వావ్, వావ్, వావ్. ప్రార్థన మందిరమే బాగుంది. ఈ గ్రామంలో చిన్న మందిరమైనా ఎప్పుడైనా రావాలి, చిన్న ప్రార్థన చేద్దాం మన ప్రార్థన మందిరం కోసము. పరిశుద్ధ గల దేవా, నీకే వందనాలు ప్రభా. చిన్న మందిరము కావచ్చు, పెద్ద మందిరము కావచ్చు ప్రభా, ఈ మందిరము ద్వారా ఉన్నది అంటే కేవలం నీ కృపయే ప్రభా. ఈ మందిరంలో ప్రతి ఒక్క కుమారుడు కుమార్తెల కష్టాలు, బాధలు, ఇబ్బందులు, పరిస్థితులు మారే ఆ స్థితిగతులు మార్చేవాడు నువ్వే ప్రభా. చిన్న మందిరము పెద్ద మందిరం నువ్వు చూడవట్లేదు ప్రభా. హృదయము నిన్ను గమనిస్తున్నావు ప్రభా. హృదయంలో అంతరింద్రియాన్ని ఎరిగి ఉన్న వాడా, నీకే వందనాలు ప్రభా. మాతో ప్రభా, ఈ దినంలో ఉన్న ఈ యొక్క సంఘంలో ఈ యొక్క ఉన్న ప్రతి కుమారుడు కుమార్తె ద్వారా మాట్లాడమని యేసు నామంలో ప్రభా, వాళ్ళకున్న ప్రతి తెగులను తొలచివేయమని యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. బాగుంది కదా ప్రార్థన మందిరము. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనకి తీసుకుని వస్తాడు దేవుడు, నాకు ఆ నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా చూడండి, మనం నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో ఈ మందిరానికి వచ్చామని ఖచ్చితంగా వీడియో వస్తుంది. ఎందుకంటే దేవుడు ప్రేరేపణ ఖచ్చితంగా ఉంటుందని నాకు తెలుసు, నాకు నమ్మకం ఉంది. సరేనా? ఇదిగో మనకు అక్క ఉన్నది. అక్క, ప్రైజ్ లార్డ్. అక్క, ప్రార్థనకి వెళ్తారా అక్క? వెళ్ళరా అమ్మా? ప్రార్థనకి వెళ్తారా అమ్మా?
వెళ్తారా? మాది బొండం అమ్మ, తెలుసా బొండము? నేను ఒక చిన్న యూట్యూబ్ నుంచి వచ్చాను అనమాట. యూట్యూబ్ అని పెట్టున్నాము. అంటే చాలామంది దేవుని వాక్యం తెలియకుండా కష్టపడుతుంటారు అనమాట. ఎందుకు నాకు ఇంత కష్టం వస్తుంది, ఎందుకు ఇంత బాధలు వస్తుంది, మా ఇంట్లో ఎందుకు ఇంత అనారోగ్యం ఇంతగా ఉన్నది, ఎందుకు ఇంత ఇంత కష్టం నాకు ఎందుకు వస్తుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు అనమాట. ఆ బాధపడిన వాళ్ళకి ఏంది, నువ్వు ఇరుకు మార్గంలో ఉన్నావు కాబట్టి నీకు ఈ కష్టం వస్తుంది అని తెలియజేయడానికి. వెళ్తారమ్మా ప్రార్థనకి? వెళ్తారు కదా? అన్న వెళ్తారన్న ప్రార్థనకి?
వీళ్ళు వెళ్ళరు.
వెళ్ళరా?
ఏమదిగా ఇంట్లో ఆ వీధిలో ఉన్నారు మళ్ళీ.
ఓ, ఏ వీధి? ఆ వీధి. Okay, okay.
ఆ కొసాన ఉన్నాయి.
ఇదే కదా ప్రార్థన మందిరం?
అవును.
ఇదేనా? పాస్టర్ గారు వస్తారా?
వస్తారు.
ఓ, ఏ ఊరు నుంచి వస్తారా?
వేలి నుంచి.
వేలి నుంచి. ఓ.
సర్దు పాస్టర్.
ఓ. ఒక చిన్న మాట మీకు చెప్తాను అక్క. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనును గాక, నీ దహన బలును అంగీకరించును గాక. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసి, నువ్వైతే ఎప్పుడైతే దుఃఖం ద్వారా ప్రార్థన చేసావో, ఎప్పుడైతే వేదన ద్వారా ప్రార్థన చేసావో, నీ దహన బలులు అన్నిటి కూడా ఆయన జ్ఞాపకం చేసుకున్నాడంట కదా. నువ్వు ఎప్పుడైతే ఇంట్లో బాగాలేదు, శ్రమలతో ఉన్నాను, కష్టంతో ఉన్నానని ఎప్పుడైతే ప్రార్థన చేసావో, నీ దహన బలులన్నిటిని కూడా ఆయన జ్ఞాపకము చేసుకుని ఉన్నాడంట. ఆయన ఎంత గొప్ప దేవుడు కదా, ఎంత మహిమ గల దేవుడు, ఎంత ఆశ్చర్య గల దేవుడు, ఎంత మహిమ. ఆయన ఆకాశం భూమి ఆయన చేతి పని ద్వారా వచ్చి ఉన్నది. అలాంటి దేవుడు నీ ప్రార్థనలు ఆలకించి ఉన్నాడు. నీ దుఃఖాన్ని తెలిసి ఉన్నది, నీకు వచ్చిన అనారోగ్యం తెలిసి ఉన్నది, ఏ మనసు నీకు త్రోసివేసిన త్రోసివేసే ఆయన తెలిసి ఉన్నది, మనసు నీకు ఎగతాళి చేసే మాటలు ఆయన తెలిసి ఉన్నది, ఆయనకు సమస్తము తెలిసి ఉన్నదని ఆయన అంగీకరించి ఉన్నాడు. నిన్ను ఉద్ధరించుచున్నాడు అని నీకు తెలియజేయడానికి కోసమే నేను ఇక్కడ బొండం నుంచి ఇక్కడ దాకా బండి లేదు, నడుచుకుని వచ్చాను ఒక్కడనే. చూసారా, దేవుని యొక్క ఆత్మ అలా ఉంటుందన్నమాట. భయపడవసరం లేదు, ధైర్యపడవసరం లేదు. ఏమవుతాం, ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధ గల దేవానికి వందనాలు ప్రభా, మహోన్నతుడానికి వేలాది వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, నీ కుమార్తె ప్రభా, అమ్మని జ్ఞాపకము చేసుకుని ప్రభా, తన కుటుంబంలో ప్రభా అపవాది ఎన్నో విధాలుగా శోధిస్తున్నాడు ప్రభా, తన భర్త ద్వారా ప్రభా, తన కుమారుల ద్వారా ప్రభా. ఇదిగో ప్రభా, ఈ గృహంలో అపవాది ఏ విధంగా ఒక ప్రవేశం చేయుచున్నాడో తెలియదు కానీ ప్రభా, నీ ఆత్మల ద్వారా ప్రభా, నీ రెండంచుల ఖడ్గం ద్వారా తొలగించమని యేసు నామములో ప్రభా, మా హృదయపూర్వకంగా కోరుచున్నాం ప్రభా. నిన్నే ఆధారము చేసుకుని, నిన్నే ఆతిథ్యం చేసుకుని బ్రతుకుచున్నాం ప్రభా. నువ్వు తప్ప మాకు వేరే మార్గము లేదని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఏమైనా చిన్న సాక్ష్యం చెప్తారమ్మా?
సాక్ష్యం.
లేదమ్మా? చెప్పండి. మనం భోజనం చేసి మంచిగా ఉన్నామని కూడా దేవుడి సాక్ష్యమే అది. దీనివల్ల చాలా మందికి వెళ్తుంది అనమాట. ఇగో పలానా అమ్మకి ఇంతగా అనారోగ్యంతో ఇన్ని సంవత్సరాలు బాధ అనుభవించింది, ఇప్పుడు చూస్తే ఇంత ఇంత తృప్తిగా ఉన్నదంటే దేవుని కృప కదా. మరి నాకు కూడా అలాగే దేవుడు అలా చేయగలడు. నువ్వు వాళ్ళకు ధైర్యం రావాలి కదా. చాలా మందికి ఆ ధైర్యం లేకుండానే యాక్సిడెంట్లు చేసుకుని చనిపోతారు, ఉరేసుకుని చనిపోతారు. అలా అలా ఆలోచన వస్తుంటాయి అనమాట. పాయిజన్ తాగి చనిపోదామని, చేతులు కోసుకుని చచ్చిపోదామని ఇలాగ ఆలోచన వచ్చిన వాళ్ళకి మనం మార్చి ఒక్కరిని మారిస్తే చాలు. మనం 100 మంది కలిసి ఒక్కరిని మారిస్తే, ఒక ఆత్మను పరలోక రాజ్యం తీసుకువెళ్తే అదే గొప్ప ధన్యత, అవునా కదా?
అంటే ఈ మధ్యన అయితే, ఈ మధ్యన కాదు, 3 సంవత్సరాల తర్వాత ముందున మా అన్నయ్య అయితే చనిపోయాడు. అప్పుడైతే నాకు ఏటవ్వాలో అస్సలు తెలియలేదు. నాకు చచ్చిపోవాలనిపించేది. అసలు రాత్రి పగలు అసలు అన్నది ఏటి నిద్ర అన్నది నాకు లేదు. అలాంటిది నెల రోజులకి ఎక్కువ అయిపోయింది. అసలు నిద్ర ఎటు లేకుండా అలాగే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఏటవ్వేది, నేను చచ్చిపోతానేమో అనుకొని ఉరేసుకోవడం కూడా ఇది అయిపోయాను. కానీ మరి ఆ సమయంలో నా బిడ్డల్ని చూసుకొని నేను చచ్చిపోతే నా బిడ్డలు ఏటైపోతారు దేవుడు అనుకుంటూ మా మరిది తెచ్చిన బైబిల్ లాంటిది ముందు నుంచి మా మరిది చర్చికి వెళ్ళేవాడు. ఆ ముందు నుంచి ఆ బైబిల్ చిన్నది ఉండేది కనుక దానికి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ప్రార్థన చేసి బుర్రలో పెట్టుకొని పడుకున్నప్పటి నుంచి అని ఆ గుర్తుకు రాకుండా మళ్ళీ దేవుడి దారిలోనే నడిచేటట్టు నాకు నడిపించాడు దేవుడు. మరి అప్పటి నుంచి అనే యాతన లేదు. అప్పటి నుంచి మరి అనేక మర్చిపోయాను. నడ్డానికి ఈ దేవుడి మీద, దేవుడితోవే నడుస్తానని అప్పటి నుంచి దేవుడి దగ్గర వెళ్తున్నాను నేను.
ఆమేన్, ఆమేన్. చాలా మంచిది కదా. తనకున్న దుఃఖాన్ని సైతము, తనకున్న మనసులో ఉన్నదంతా కూడా మనతో పంచుకున్నది. ఎందుకు అంటే దేవుని ప్రేరేపణ లేకుండా నేను ఆయన చేసిన కార్యము మనకి పంచుకుంటున్నారు అంటేనే దేవునికి మహిమ కదా. మరి ఆమెకున్న వేదన, తనకున్న అన్నయ్య మీద ఉన్న ప్రేమ కూడా అంతా కూడా తను మనతో పంచుకున్నది అంటే మనము కూడా విని, నీకు ఆ యాతనలు ఉంటే నీకు కానీ, నీకు కావచ్చు, నీ తోటి వాళ్ళకి కావచ్చు, చనిపోవాలి, నా పరిస్థితి ఈ విధంగా ఉన్నది, నన్ను నా అన్న వాళ్ళు మరణిస్తున్నారు అని చనిపోని యాతన ఉన్న సైతము కూడా దేవుని యందు నమ్మిక ఉంచితే, దేవుని వాక్యం యందు ఒక ఆసక్తి చూపిస్తే ప్రాణాన్ని సైతము కూడా నువ్వు గెలిపించగలవు అని ఈ అమ్మ ఒక మంచి సాక్ష్యం ద్వారా. చాలా చాలా thank you అమ్మా. హలో, thank you అమ్మా. కిందకి వెళ్ళొస్తాను.
మరి వీధిలో
వెళ్ళారా? ఎలాగెళ్ళాలి?
ఇటు వెళ్తే అలాగ వెళ్ళొచ్చు.
ఓకే.
వెళ్తారా అక్క ప్రార్థనకి? వెళ్ళరా? సరే, వెళ్ళినా వెళ్ళకపోయినా ఒక మాట చెప్తాను. మరి వెళ్ళినా వెళ్ళకపోయినా ఒక తమ్ముడు ఒక మాట చెప్తున్నా అని అనుకోవాలి, ఓకేనా? ప్రార్థన.
తనకి అర్థం అవ్వదు తెలుగు.
ఏమది? ఏ భాష అర్థం అది?
భాష.
అయ్యో, నాకు కొండ భాష రాదు. నువ్వు చెప్పు, నీకు వచ్చా మా కొండ భాష?
నాకు వచ్చు కొండ భాష.
ఇప్పుడు నేను చెప్తాను, ఒక మాట చెప్తాను. ఏ అపాయము,
ఏ అపాయం సిల్లెండాగి.
ఎగతాళిలు,
ఎగతాళి కిమ్మగై.
నవ్వులు,
సిక్తెంగా ఎట్.
త్రోసివేసిన త్రోసివేత,
మట్టో నెసొట్టె కాకితెంబగన దేవుడితే మట్టో కాకింగ.
ఏమి ఉన్నా
ఇన్నిక మహింబ.
దేవుని యందు
దేవుడు డగరు మసంచి
ఉంటే
మహింగా
సమస్తము
మంగి విజ్జు మేలునే
సాధ్యమే.
బాగా అన్నట్టు.
ఆయన యందుంటే ఏది కూడా మనకి ఉన్నా కానీ సాధ్యముగా ఉన్న దేవునికి మనము అన్ని తొలగించగలడు.
నెస ఇన్నిక కష్టం కింద మహింబ దేవుడు మంగి.
సరేనక్క, చాలా thank you. మరి అమ్మ మనకి మంచిగా ట్రాన్స్లేట్ చేసి చెప్తున్నందుకు చాలా కృతజ్ఞతలమ్మా. <laughs> మంచిగా ఆమెకున్న పరిస్థితులు అన్నిటి కూడా పోవాలి అని మనం కూడా హృదయపూర్వకంగా కోరుకుందాము. మరి అమ్మని కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం మనం ప్రార్థనలో, మంచిగా ట్రాన్స్లేట్ చేసుకుని మనతో చెప్పినందుకు. ఇంకా ముందుకు వెళదాము. ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ ఈమె దీనికోసమే, ఇంత ఆనందం కోసమే మనల్ని ఇంత కష్టమైన తీసుకువచ్చి ఉన్నాడు కదా, వాళ్ళకి ఒక మాట ప్రకటించడానికి కోసమే, వాళ్ళని ఒక మాట వెళ్ళడానికి కోసమే, వాళ్ళకి ఒక్క మాటే, ఈ ఒక్క మాటే వాళ్ళకి వెళ్తే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక్క మాట దేవుని నమ్మిక ఉంచండి అని విత్తువాడు విత్తడానికి వెళ్ళాలి, మనం వెళ్ళాలి దేవుని దగ్గర అని ఒక జ్ఞాపకం చేయడానికి కోసమే మనము ఇంత దూరం వచ్చి ఉన్నాం. వావ్, వావ్, పెద్ద ఊరు కదా. వా, తాళం వేస్తున్నారు. సరే, ఏమీ కాదు. ఏ అపాయములో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా నీకు తొలగించేవాడు ఆయనే. ఏ కష్టంలో ఉన్నా, ఏ తెగులో ఉన్నా నీకు ధైర్యపరిచేది ఆయనే. నీకు ఆయన ఉండగా నీకు భయం ఎందుకు? ఇంకా వెళ్ళే ముందు ఒక మాట చదువుదాము. ఆయన మాటలు ఏదో మాట్లాడాలని ఆశపడుచున్నాడు. నీ కొరకు సిద్ధపాటు చేసి నీ ఆలోచన యావత్తును సఫలము చేయునుగాక. నీ కోరికను సిద్ధపాటు చేయుచున్నాడు. ఎవరో ఇప్పుడు నా కోరికను సిద్ధపాటు చేసి నా ఆలోచనను సమస్తాన్ని కూడా ఏర్పాటు చేసి సఫలంగా చేయుచున్నాడు. ఎప్పుడు? ఆయన వాక్యాన్ని హృదయంలో బలపరుచుకుంటేనే. మరి ఇంతసేపు మనం ధ్యానం చేసి వచ్చిన మాటలు ప్రకటిద్దామా? ప్రకటిద్దాం. ఉండండి, ఎవరికి ప్రకటిద్దామో దేవుడు మన కోసం ఏర్పాటు చేసి ఉన్నాడు.
దేవుడు ఎవరిని ప్రకటిద్దాము, ఎవరు లేరు, తాళం వేసి ఉన్నారు. అయినా అమ్మా, praise Lord, praise Lord. బాగున్నారా? చూసారా? వెళ్తారమ్మా ప్రార్థనకి, మందిరానికి వెళ్తారా?
వెళ్తున్నాము.
వావ్, హాయ్ చెప్పు ఒకసారి అందరికీ, హాయ్ చెప్పు.
Bye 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 bye.
వెళ్తున్నారు కదా. ఇవేంటి, ఏ మొక్కలు ఇవి?
ఇది బినీసులు.
బీనీస్. బీన్స్ రాయిలో మొక్కలు వేస్తే పండుతుందా?
పండుతుందా? రాయలకు మొక్క
కదా. అలాగే బీన్స్ మొక్కలు ఎక్కడేస్తే మంచిగా పండుతాయి?
మరి భూమికి పండుతుంది కానీ మరి రాయికి మీద పండదు కదా.
Wow wow wow, super. ఎప్పుడైతే రాయిలో వేస్తే పండదు కదా, మంచి నేలలో మంచి భూమిలో వేస్తేనే పండుతుంది.
పండదు. పండుతుంది.
అలాగే దేవుని వాక్యం అంట మన మంచి మనసులో వేసుకున్నామనుకో గొప్పగా ఫలిస్తుంది అనమాట. మన కోరికలు అన్నిటి కూడా సిద్ధపట్టు చేసి తయారు చేసి అంతా కూడా సఫలము చేయుచున్నాడు. సరేనా? ఏదమ్మా మీ ఇల్లు?
ఇదిగో అది కొత్తది కడుతున్నాను, మీకు ఇక్కడ ఉన్నాము మేము.
వావ్, ఇదిగో అమ్మోళ్ళ ఇల్లు ఇది అనమాట. అది కొత్తది కడుతున్నాడు చూసారా, దేవుని కృప వల్ల. మరి ఆమెకి మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం, సరేనమ్మా? దూరంగా ఉన్నా ఏం కాదే, దేవుడి ప్రార్థన అక్కడ వెళ్తుంది, సరేనా?
వెళ్తుంది.
పరిశుద్ధ గల దేవానికి వందనాలు ప్రభా, మహోన్నతుడానికి వేలాది వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, నీ కుమార్తె ఎరిగి ఉన్నావు ప్రభా, తెలిసి ఉండి ఉన్నావు ప్రభా. తన కోరికను సమస్తం కూడా ఏర్పాటు చేసి ప్రభా, సిద్ధపరిచి సఫలము చేయుచున్నావు ప్రభా. తన కోరికలు, తన ఆలోచన, తన ప్రణాళికలు ప్రభా, తన కుమారులు బట్టి ప్రభా, తన భర్తను బట్టి ప్రభా, సమస్తం కూడా నిర్ణయించి ఉన్నావు ప్రభా. నీకు వందనాలు ప్రభా. ఎన్నిసార్లు అనారోగ్యం వచ్చిన ప్రభా, ఎన్నిసార్లు పడిపోయిన ప్రభా, ఎన్నిసార్లు వేదన చెందిన ప్రభా, ఎన్ని తలంపులు ఉన్న ప్రభా, నీ కృప ద్వారా ప్రభా, నీ ఘనత ద్వారా ప్రభా, నువ్వు ఇచ్చిన ఆ ఒక మహిమ ద్వారా ప్రభా, ఇంతవరకు బ్రతికి ఉన్నదంటే నీ కేవలం నీ కృపయే ఉన్నది ప్రభా. ఇదిగో ప్రభా, నీ యందు నిశ్చయించున్నట్లు ప్రభా, ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి ప్రభా. నీ కొరకు బ్రతకడానికి ప్రభా, నీ వాక్యం ప్రకటించడానికి సైతము ప్రభా, తన బ్రతుకులో ఉన్న దినములన్నీ కూడా నీకోసం వాడడానికి సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. వస్తానమ్మా, ముందుకు వెళ్ళొస్తాను. ఉన్నారా ఎవరైనా? ఉన్నారా?
ఏం ఉన్నారో లేదో, పొలంకి వెళ్ళినట్ట.
ఓ, చూసి వస్తాను. పని చూసుకుని వస్తాను. చాలా మంచిది కదా. ఆమెకున్న ప్రయాస ఎంతది కదా. ఆయన లోపల లోపల ఉన్నా కానీ మనతో మాట్లాడడానికి ఆశ కలిగి ఉన్నారు. చూసారా, అమ్మ ఇల్లు బాగుంది కదా, పెద్దదే. అలా మంచి చూసారా ఎలాంటి ఇల్లు, ఇల్లు మాత్రం సూపర్ ఉంది కదా. అలాంటి ఇల్లులో కూడా ఉన్నాం కానీ సంతోషంగా ఉంటారు. మనం ఉన్నాం ఎప్పుడు చూసినా.
అలాగే ఇంకా ఎవరు లేనట్టున్నారు ఈ గ్రామంలో. వావ్, ఇల్లు బాగుంది. ఎవరు లేరే, ఎవరు కూడా లేరు. ఆ ఒక్కరి కోసమే వచ్చాము, భయపడం అవసరం లే. ఒకరి కోసం చెప్పాము, ఒకరికి చెప్పాము వాక్యం, ఒకరికి చెప్పాము, భయపడం అవసరం లే. మనము ధైర్యంగా ఉండాలి. సరే మరి, ఈ గ్రామంలో ఎవరు లేరు, భయపడం అవసరం లేదు. ఒక్కసారి మళ్ళీ ఒకసారి చిన్న ప్రార్థన చేస్తున్నా, ఎవరున్నా లేకపోయినా గ్రామంలో ప్రతి ఒక్కరి కోసము. పరిశుద్ధ గల దేవా, నీకు వేలాది వందనాలు ప్రభా. ఈ గృహంలో ఉన్న ప్రతి అపవాది శోధనలను తొలగించండి ప్రభా. ప్రతి ఒక్క వ్యాధులను తొలగించండి ప్రభా. నువ్వు చూచుచున్నవాడా, ఎన్నడూ గమనిస్తున్నవాడా, ఉద్ధరించువాడా, కాపాడేవాడా, నిత్యము మా యందు నిలిచేవాడా, నీకు వేలాది వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, మాతో మాట్లాడమని యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి. ఆమేన్. చాలా చాలా thank you. మరి వెళుతున్నాము, ఇంకా వెనకకి వెళ్ళిపోదాము. ఒకరికి ప్రకటించడానికి వచ్చాము, వాళ్ళకి ప్రకటించాము. దేవుడు నిర్ణయం ఇదే అనుకుంటాను. చాలా చాలా మంచిది. సరే మరి, కృతజ్ఞతలు మీ అందరికీ కూడా. నీకు తెలియజేస్తుంది ఏమిటి అంటే, ఆయన నిన్ను మరవక నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. ఈ కొండల ప్రాంతంలో ఉన్న వాళ్ళనే కాదు, నిన్ను కూడా నీ కష్టంలో, నీ తెగులలో, నీ ఇబ్బందులలో, నీ ఓటమిలలో, నీ యొక్క నీ నిస్సహాయ స్థితిలలో కూడా ఆయన నిన్ను, నీ పట్ల కృప చూపి ఉన్నాడు. నీ పట్ల నమ్మకం కలిగి ఉన్నాడు. నీ యందు విశ్వాసిస్తున్నాడు. Amen, amen, amen. Bye bye. Thank you, thank you so much.